మంచిది. మనము ఈరోజు ఈ వర్తమానము చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి మీ జీవితాలను కదిలించేటటువంటి ఓ అద్భుతమైనటువంటి మరి మాటను మనము చదువుకొని బైబిల్ గ్రంథముల నుంచి ముందుకు వెళ్దాము. యెషయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనమును మనం చూసినట్టయితే అక్కడ ఈ మాట సెలవిస్తుంది: మానవులు తమను సృష్టించిన వాని వైపు చూతురు, వారి కన్నులు ఇశ్రాయేలుల పరిశుద్ధ దేవుణ్ణి లక్ష్య పెడుదురు. అవునండి, మానవుడు సృష్టించినటువంటి దేవుని వైపు చూతురు. అవును, మనిషి ఎటువైపు చూస్తున్నారు? సృష్టించిన దేవుని వైపు చూస్తున్నారా? మనుషులు సృష్టించుకున్నటువంటి సృష్టి వైపు చూస్తున్నారా అనేది ప్రాముఖ్యం. ఈ లోకంలో చాలామంది మనుషులు సృష్టించినటువంటి వాటి వైపు చూస్తూ ఉన్నారు. అది డబ్బు కావచ్చు, వెండి కావచ్చు, బంగారం కావచ్చు. మనుషుల చేత మనుషుల చేతులతో దేన్నైతే చేశారో వాటి వైపు చూస్తూ ఉన్నారు. సృష్టికర్త వైపు చూడలేకపోతున్నారు. వారిని సృష్టించినటువంటి వానిని గైకొనలేకపోతున్నారు. ఈ నేటి దినమున ఇదిగో చాలామంది ప్రజలు రాజకీయాల వైపు, ఆస్తుల వైపు, అంతస్తుల వైపు, ఇతరితరుల రకరకాల మరి లోకములో ఉన్నటువంటి వాటి వైపు చూస్తూ దేవునిని మర్చిపోతున్నారు. దేవునిని మర్చిపోతున్నారు. నిజమే, ఈ రోజున మనము దేవునిని చూచినట్టయితే మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. ఇదిగో చూశారా, మరి మనలను దేవుడు తల్లి గర్భంలో పిండముగా రూపింపబడక మునిపే ఆయన కన్నులు మనల్ని చూచాయి. ఆయన మనల్ని సృష్టించాడు. ఆయన మనకు సృష్టికర్తగా ఉన్నాడు. మనల్ని సృష్టించి ఈ లోకానికి పంపించినటువంటి ఆ ప్రభు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరముల కిందట నీవు నేను మనమందరం పుట్టక మునిపే ఆయన బాలునిగా, కరుణామయుడుగా, దయామయుడుగా ఈ లోకానికి వచ్చి మనుషులందరినీ ప్రేమించి మనుషులందరూ కూడా దేవుని వైపు చూడాలనే ఉద్దేశముతోటి వారి పాపశాప పాపశాప రోత జీవితము కడగబడి నిమిత్తము ఆయనే మానవులందరి కొరకు ఆయన మరణించి సమాధిని గెలిచి మరలా తిరిగి లేచి ఆయన మరలా రెండవ రాకలో రాబోతున్నాడు. ఆయన ఇది చేశాడు. ఎవరైతే తన తనను సృష్టించినటువంటి సృష్టికర్త వైపు మనిషి చూస్తాడో ఆ వ్యక్తికి, ఆ కుటుంబానికి, ఆ సంఘానికి, ఆ దేశానికి, ఆ ప్రజలకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈరోజు నువ్వు దేని వైపు చూస్తున్నావు? మనుషుల వైపు చూస్తున్నావా? ధనం వైపు చూస్తున్నావా? చేతులతో మనిషి చేసినటువంటి ప్రతిమల వైపు చూస్తున్నావా? నువ్వు ఎటువైపు చూస్తున్నావు? నువ్వు దేని వైపు చూస్తున్నావు? నువ్వు ఏం చేస్తున్నావు? నిన్ను సృష్టించిన సృష్టికర్త వైపు నువ్వు చూడు. నువ్వు ప్రయోజనకరంగా ఉంటావు, నువ్వు దీవెనకరంగా ఉంటావు, నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు, నీకు మేలు కలుగుతుంది, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఈ సమయంలో నువ్వు ఈ మాటలను ధ్యానించి ఈ చదవబడిన వర్తమానాన్ని నువ్వు మరలా నువ్వు ఇంటికాడ నీ ఇంటిలో నీవు మరొకసారి ధ్యానం చేసుకోవాలనేసి ప్రభు పేరట కోరుచున్నాను. యెషయా గ్రంథం పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మానవులు తమను సృష్టించినటువంటి సృష్టికర్త వైపు చూద్దురు అని అంటున్నారు. అవును, మానవుడు ఎప్పుడైతే తనను సృష్టించిన దేవుని వైపు చూస్తాడో, మానవుడు ఎప్పుడైతే తనను సృజించినటువంటి ఆ దేవుని వైపు చూస్తాడో అప్పుడు దీవించబడతాడు. అప్పుడు అతనికి, అతని కుటుంబానికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ మాటలు మరి నువ్వు కూడా గ్రహించినట్టయితే నువ్వు దీవించబడతావు. ఆమేన్, ఆమేన్, ఆమేన్.